బియ్యం కేసుతో అట్టుడికిపోతున్న బందర్లో మరో స్కామ్ తెరపైకొచ్చింది. లిక్కర్ షాప్లు టార్గెట్ గా నకిలీ నోట్లు చెలామణి చేస్తున్న ముఠాకి చెక్ పెట్టారు Machilipatnam పోలీసులు. దొంగ నోట్ల దందా మరి ఎవరి అండతో నడుస్తోంది? ఇప్పుడు ఆ పాయింట్ పై ఫోకస్ పెట్టారు.
లిక్కర్ షాప్లే టార్గెట్ గా దొంగ నోట్ల చలామణికి స్కెచ్ చేసిన ముఠాకు Machilipatnam పోలీసులు చెక్ పెట్టారు. ఓ వైన్ షాపులో నకిలీ ఐదు వందల నోట్లను మారుస్తుండగా కన్నెగంటి మోహన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో కూపీలాగితే ప్రింటింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ డొంక కదిలింది. కన్నెగంటి మోహన్ ఇచ్చిన సమాచారంతో వీరాచారి, సత్యనారాయణ, శివప్రసాద్లను అరెస్ట్ చేశారు పోలీసులు. నకిలీ నోట్ల తయారీకి ఉపయోగిస్తున్న ప్రింటర్, ఇతర పరికరాలు సీజ్ చేశారు. ఈ దందా ఎప్పటి నుంచి చేస్తున్నారు, వీళ్ల వెనుక ఇంకా ఎవరున్నారనే కోణాల్లో దర్యాప్తు జరుగుతోందన్నారు డీఎస్పీ అబ్దుల్ సుభాన్. త్వరలోనే మిగతా నిందితులను కూడా అరెస్ట్ చేస్తామన్నారు. రోజుకు కనీసం ముప్పై వేల నకిలీ నోట్లను చలామణి చేయాలనే టార్గెట్తో ఈ దందా చేస్తున్నట్లు దర్యాప్తులో తేలిందన్నారు.
గత కొన్ని రోజుల నుంచి బాగా రద్దీగా ఉండే ప్రదేశాల్లో వెళ్ళి ఐదు వందల రూపాయల నోట్లు మారుస్తూ ఉన్నారు. దాని మీద ప్రస్తుతానికి నలుగురిని అరెస్ట్ చేయటం జరిగింది.
ఈ ముఠాను చాకచక్యంగా పట్టుకున్న పోలీసులను అభినందించారు D S P Abdul Subhan. Fake currency మార్కెట్లోకి డంప్ కాకుండా నిందితులను అరెస్ట్ చేశామన్నారు. పరారీలో ఉన్న మరికొందరు నిందితులను కూడా త్వరలో పట్టుకుంటామన్నారు.